హలో అండి, welcome back to Bhulakshmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఎంతో కమ్మనైన కరకరలాడుతూ కజ్జికాయలండి. ఢిల్లీలో హోలీ స్పెషల్గా ఇవే చేస్తారండి. అందుకని నేను కజ్జికాయలు అయితే చేసి చూపించబోతున్నానండి. ఒక ప్లేట్ తీసుకొని అందులో 2 కప్పుల మైదా, కొద్దిగా సాల్టు, కొద్దిగా నెయ్యి అండి. 2 చెంచాల నెయ్యి అయితే వేసాను. ఇలా కలుపుకున్నప్పుడు నెయ్యి అయితే సరిపోలేదండి, అందుకే ఇంకో చెంచా అయితే యాడ్ చేశాను. ఇలా కలుపుకున్న తర్వాత పిండి ముద్ద చుడితే ఇలా రావాలండి, అప్పుడు సరిపోద్ది నెయ్యి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. చపాతీ పిండిలా కాకుండా ఇంకా కొద్దిగా టైట్ do కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోండి వీడియోలో చూపించిన విధంగా. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ అనే సింబల్ని అయితే దబాయించండి. ఇలా కలుపుకున్న డోని మూత పెట్టి పక్కన పెట్టేయండి. 10 నిమిషాలు రెస్ట్ ఇస్తే సరిపోద్దండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేయండి. కొద్దిగా కాజు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై అయిన వాటిలో కొద్దిగా బాదం వేసి 2 ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసి పక్కన తీసేసుకోండి. అందులో కొద్దిగా కిస్మిస్ అండి వేసి ఫ్రై చేసుకొని పక్కన తీసుకోండి. అందులో మరి కొద్దిగా నెయ్యి వేసుకుంటూ బొంబాయి రవ్వ అండి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేలా. ఇలా వచ్చినప్పుడు కొబ్బరికాయ తురుమండి, ఎండు కొబ్బరికాయ తురుము ఇది నేను పావు కప్పు తీసుకున్నాను, వేసుకున్నాను. వేసుకొని 2 ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలండి. పక్కన తీసి ఉంచేసుకోండి. అదే కడాయిలో ఒక కప్పు షుగరు, హాఫ్ కప్పు వాటర్ అండి వేసి మరిగించుకోండి. పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మరిగితే సరిపోద్ది. అలా మరిగిన వాటిలో ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ అండి వేసుకోండి. కలుపుకుంటూ ఉడకనివ్వండి. ఇలా చేసి చూడండి, kajjikayalu చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి.
అలా ఉడుకుతున్న వాటిలో కాజు, బాదం, కిస్మిస్ అండి కట్ చేసి వేసుకున్నాను నేను. ఇలా డో వస్తే సరిపోద్దండి. పక్కన తీసి ఉంచేసుకోండి చల్లగా అవడానికి. ఇప్పుడు పిండిని అయితే చూద్దామండి. పిండి అయితే సరిపోయింది, సెట్ అయిపోయింది. దానికోసం చిన్న చిన్న ఉండలను తీసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, చపాతీ పిండి ఉండలా కాకుండా దానికంటే కొద్దిగా చిన్నవేనండి. తీసి పక్కన పెట్టుకొని ఇలా పాముకోండి చపాతీ పిండిలా. అన్నీ పామేసుకొని పక్కన పెట్టేసుకోండి. కజ్జికాయల మేకర్ తీసుకొని అందులో పాముకున్న చపాతీ వేసుకోండి. వేసుకొని డో అయితే వేసుకోండి, స్టఫింగ్ అండి. వేసుకొని వాటర్ చుట్టూ రాసుకుంటూ ఇలా చేసుకోండి కజ్జికాయలు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఇలా అన్నీ చేసుకుంటూ పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోండి. చూడండి, అన్నీ ఇలా చేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. పిండి వేసుకున్నానండి, లేకపోతే కింద ప్లేట్లు అంటుకుపోతాయని. ఇలా పిండి వేసుకోవడం వల్ల కింద ప్లేట్లు అంటుకుపోవండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కినది. అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. నిదానంగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలండి. మరి ఎక్కువ గోల్డెన్ కలర్ కాకుండా ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. అలా ఫ్రై అయిన వాటిని పక్కన తీసి పెట్టేసుకోండి. అలా అన్నీ ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఈ ఢిల్లీలో ఫేమస్ అండి హోలీ స్పెషల్. ఇవే చేస్తారు. ఎక్కడ చూసినా ఏ షాపులో అయినా ఎక్కడైనా ఇవే దొరుకుతాయండి. చాలా బాగుంటాయి. నచ్చితే ఇంట్లో చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?